గౌరవ పెద్దలకు the Pyramid Spiritual Society Movement ఆధ్వర్యంలో శాకాహారం తీసుకోవాలన్నటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి ర్యాలీ, పెద్దల సమక్షంలో జరిగేటువంటి ఈ ర్యాలీ ఈరోజు సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా శాకాహారం మూలాన మన ఆరోగ్యానికే కాకుండా సొసైటీ కూడా మంచిగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో, అంటే మన బాడీలో ఉన్నటువంటి అన్ని అవయవాలు కూడా వెజిటేరియన్ తీసుకోవడం మూలాన మరి శాశ్వతంగా పర్మనెంట్గా మన ఆరోగ్యానికి అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క అవేర్నెస్ ర్యాలీ అనేది మరి పెద్దల సమక్షంలో జరిగే ఈ బ్రహ్మాండమైనటువంటి ర్యాలీ యొక్క లక్ష్యం ఒకటే, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలి, ఒక శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఉండాలి, ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటి సూత్రాన్ని పాటిస్తూ ఈరోజు జంతువులను కూడా రక్షించడానికి ఇది పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మేధావులు కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు మీరు పూర్తిగా నాన్ వెజిటేరియన్ మానేసేయండి, శాకాహారమే తీసుకోండి. మరి బ్రహ్మాండమైనటువంటి కూరగాయలు, ఆకుకూరలతోని మీ ఆరోగ్యం బాగుంటుంది. దాంతోపాటు ఫ్రూట్స్ కూడా బ్రహ్మాండంగా తీసుకోవాలనేదే మరి డాక్టర్స్ కూడా ఇచ్చేటువంటి సజెషన్స్. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు పరిగణనలోకి తీసుకొని డెఫినెట్గా మనందరం కూడా శాకాహారం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వెజిటేరియన్ వల్ల ఎన్నో విధాలుగా మనకు మేలు జరుగుతుంది. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి రైతాంగానికి కానివ్వండి, మరి అదేవిధంగా వ్యాపారస్తులకు కానివ్వండి, రెండోది మన ఆరోగ్య సూత్రాలలో ప్రధానమైనటువంటి భూమిక కూడా పోషిస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఆర్గనైజ్ చేసినటువంటి పెద్దలందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక అవేర్నెస్ కార్యక్రమం కాబట్టి సమాజంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆలోచించాలి. ఈరోజు వెజిటేరియన్ వల్ల ఉన్నటువంటి లాభాలు, శాకాహారం వల్ల ఉన్నటువంటి లాభాలని మనం తీసుకోవడమే కాకుండా మన ఇరుగు పొరుగు సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది. మీరు తీసుకున్నటువంటి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం శ్రావణ మాసంలో తీసుకోవడం నిజంగా శుభపరిణామం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే శ్రావణ మాసం వచ్చిందంటేనే వరలక్ష్మి వ్రతం జరుగుతుంది. ప్రతి శుక్రవారం కూడా మరి ఎక్కడ చూసినా కానీ పూజలు, దేవుళ్ళు, గుడ్లు ఎక్కడ చూసినా ఈ నెలపాటు కూడా అదే కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి మరి ఇటువంటి సందర్భంలో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం కూడా శుభపరిణామం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా మీరు చేసేటువంటి ప్రయత్నంలో మా వంతు సహకారం ఎల్లప్పుడూ మీకు ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా అందరు శాకాహారమే తీసుకుంటారు కదా, వెజిటేరియన్ ఆరోగ్యానికి మంచిది కదా. ఆకుకూరలు వీలైనంత వరకు ఆకుకూరలు ఎక్కువ తీసుకోవాలి, మన ఆరోగ్యానికి కూడా మంచిది. ఎందుకంటే దేశంలో ప్రపంచంలో లేనిపోని రోగాలు వస్తున్నాయి. కరోనా వైరస్ చూసారు, 2 సంవత్సరాల కాలం అతలాకుతలం అయిపోయింది వ్యవస్థ అంతా. కాబట్టి ఈ మధ్యకాలంలో కూడా ఏజు అనేది ఏజుకు లిమిటేషన్ లేకుండా లేనిపోని రోగాలు వస్తున్నాయి. దానికి ప్రధానమైనటువంటి కారణం మనం తీసుకునే ఆహారమే ప్రధానమైనటువంటిది అనేది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతా ఉన్నాను.
Thank you, thank you అన్న. MLA గారికి.